ఈరోజు makara rasi ఫలితాలు. దీనికి అధిపతి శని. శని జీవన విధానాన్ని మార్పు చేయగలిగేటువంటి యొక్క గ్రహం, శుభ ఫలితాలను కూడా ఇచ్చేటువంటి యొక్క గ్రహం. కాబట్టి ఈరోజు శనీశ్వరుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగించేటువంటి విధంగా ఈ యొక్క గ్రహం అనేది ఉంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి మీరు కలిగి ఉంటారు. మరియు ఈ యొక్క శనేశ్వరుడు మీ యొక్క వృత్తిలో వ్యవహారములో మంచి లాభసాటిగా వ్యవహారం అనేది జరిపించి అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగించే విధంగా ఈరోజు మీకు రాశి గ్రహచారంలో ఉంటాడు. కాబట్టి ధనం విషయంలో కాబట్టి ధనం విషయంలో అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోయి మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. కావున కొద్దిగా జాగ్రత్తగా మీరు ఉండాలి. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి సూచన అనేది కలదు. కావున తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఎలక్ట్రికల్ కానీ, కంప్యూటర్ కానీ, మరి ఇత్యాది ఏ రంగంలో ఉన్నా కానీ ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు వృత్తి, వాణిజ్య, వ్యవహార వ్యాపారులకు అధికమైన లాభాలు కలగగలవు. విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.